అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారు ఈ నెల ఎంతో ఓర్పుతో శ్రమతో ముందుకు సాగుతున్నారు. కానీ మనసులో మాత్రం ఒకే ఒక కోరిక, దేనికైనా స్థిరంగా ధనం రావాలి, కష్టాలు తగ్గాలి. మరి ఆశ మీకు ఎప్పుడు ఫలిస్తుందా ఎదురు చూస్తున్న వారు అంత వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూన్ నెలలో మీకు నాలుగు వేర్వేరు మార్గాల నుంచి ఎక్కడి నుంచి డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయో, ఆ మార్గాల విశేషాలు ఏమిటో, మీ జీవితాన్ని మార్చే ఆ నాలుగు తలుపులు తట్టే శుభ ఫలితాల సంగతులు ఏంటో ఈ వీడియో చూద్దాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు తెలుస్తుంది. ఒక్కొక్క రాశి ఒక్కొక్క సెకండ్, కానీ ధనస్సు రాశి అంటేనే ఒక ప్రత్యేకత, ఔన్నత్యం. ఓ ఆలోచనతో మొదలై ఓ లక్ష్యంగా మారి ఆ లక్ష్యాన్ని జీవితంగా మలిచే పయనమే ధనస్సు రాశి వారి గమ్యం. మనిషి లోపల ఉన్న గురువు జ్ఞానాన్ని ఆరాధించే దీపం అదే ధనుసు రాశి వారి ఆధారంగా మారుతుంది. వీరి గుండె లోతుల్లో కళ్ళతో కూడిన ఓ విశ్వమే ఉంటుంది. కానీ ఆ కళలో నిజం తెలిసే ధైర్యం కూడా నిండి ఉంటుంది. ఓ దూరం దృష్టితో ప్రపంచాన్ని చూస్తూ ఓ మేధావిగా, ఓ ఫిలాసఫర్గా, ఒక యాత్రికుడిగా ఈ జీవితం అనే ఒక మార్గాలని తనిఖీ చేపట్టేవారు వీరే. వీరి మాటల్లో మౌనం లేదు, కానీ అర్థం ఉంది. వీరి చూపుల్లో పొగరు లేదు, కానీ గంభీరత ఉంది. వీరు ప్రేమలో మనిషి హృదయాన్ని గెలవాలి అనుకుంటారు, జ్ఞానాన్ని విశ్వాన్ని ఆరాధించాలనుకుంటారు. ధనుసు రాశి వారికి ఈ మధ్యకాలంలో కొంత ఆర్థిక ఒత్తిడి కూడా, ఇప్పుడు ఆ స్థితి పూర్తిగా మారబోతుంది. జ్యోతిష గణనల ప్రకారం చంద్రుడు, గురుడు మరియు బుధుడు కలిసి ఈ రాశిపై ధన ప్రాప్తికి దారితీసే నక్షత్ర గమనంలోకి ప్రవేశించబోతున్నారు. ఇక ముందు మీకు మిమ్మల్ని ఆర్థికంగా నిలబెట్టే నాలుగు మార్గాలు ఇలా ఉంటాయి. ధనస్సు రాశివారు జ్యోతిష శాస్త్రంలో అగ్నితత్వానికి చెందినవారు. ధైర్యం, స్వతంత్రత మరియు ఉన్నత ఆలోచనలు వీరి రక్తంలో కలిసిపోయినట్టుగా ఉంటాయి. వీరి వ్యక్తిత్వం ఒక సింహాసనంపై కూర్చొని దూరం ఉన్న లక్ష్యాలను తనివి తీర వీక్షించే ధీరుడి లాంటి ఓదనతో కలకలలాడుతుంది. జ్యోతిష శాస్త్రంలో వీరు గురుగ్రహం అధిపతిలో ఉండడం వలనే ఆధ్యాత్మికత, విజ్ఞానం, ఉపనిషత్తు అనేక లక్ష్యాలను సహజంగా వస్తాయి. చుట్టుపక్కల ఉన్నవారిని మార్గనిర్దేశం చేయడం వీరి మాంసాహారమే. ధనస్సు రాశివారు స్వతంత్రంగా ఉండాలనుకునే స్వభావం కలవారు. ఏ పనిలోనైనా సరే తమకు స్వేచ్ఛ కావాలని కోరుకుంటారు. నియమాలు, పరిమితులు వేరే మనసుకి భారంగా అనిపిస్తుంటాయి. ఈ రాశివారు చాలా విజ్ఞాన పరులుగా ఉండే స్వభావం కలిగి ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకోవాలని తపన వీరిలో అంతులేని ఒక ధైర్యంగా మిగులుతుంది. వారు ఒకసారి ఏదైనా లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని చేరుకోవడమే వారి ప్రాణ లక్ష్యం అవుతుంది. దారిలో ఏదైనా అవాంతరాలు వచ్చినా వెనక్కి తిరిగి చూసే స్వభావం వీరిలో ఉండదు. అది వారిలో నిగూఢంగా ఉన్న గురుతత్వం ప్రభావమే.
పరిచయస్తుల మధ్య ధనుసు రాశి వారు ఒక తాంత్రికుడు, జ్ఞానికుడు, శ్రమికుడు, జ్ఞానదాతగా గుర్తింపు పొందుతారు. వీరి మాటల్లో ఓ గురుత్వం ఉంటుంది. ఒక వ్యక్తి ఎదురుగా కూర్చోబెట్టి ధనుసు రాశి వారి మాటలు వింటుంటే వారి మాటల్లో ఓ స్పష్టత, ఓ నిజాయితీ కనిపిస్తుంది. ఆ నిజాయితీనే వీరికి గొప్ప ఆయుధం కూడా. కానీ కొన్నిసార్లు అదే నిజాయితీ ఇతరులకు కాస్త గుండె మీద నిండుగా అనిపించవచ్చు. ఎందుకంటే వీరు తమ మనసులో ఏదుంటే అదే నేరుగా చెప్తారు. కొన్నిసార్లు ఇది ఒక అభిశాపంగా మారవచ్చు. కానీ వీరి గురించి ఎక్కువగా ఆలోచించరు. ధనస్సు రాశివారు ప్రపంచాన్ని పెద్ద దృష్టితో చూస్తారు. చిన్న విషయాల్లో ఉకువాలు పెట్టే స్వభావం వీరిది కాదు. ఆలోచించే రీతే వేరుగా ఉంటుంది. జీవితాన్ని ఒక మహాపదంగా తీసుకొని ప్రతి దశలో గుణపాఠం నేర్చుకుంటూ ముందుకు పోవడం వీరి బలం. తమ స్వంత అభిప్రాయాలను గౌరవించుకోవడమే కాక ఇతరుల అభిప్రాయాలను కూడా గౌరవించడం వీరి గొప్పతనానికి నిదర్శనం. కానీ తమ సత్యాన్ని వీరు ఎప్పుడూ కాదనరు. ఈ రాశివారు నిజాయితీకి ప్రతిరూపం. ఈ రాశివారు చాలా సరదాగా ఉండేవారు. వారి మాటల్లో చలాకీతనం, హాస్యం, చురుకుదనం ఉంటాయి. వారికి ప్రయాణాలంటే చాలా ఇష్టం. కొత్త ప్రదేశాలు, కొత్త సంస్కృతులు అన్వేషించడంలో వీరు ఆనందం పొందుతారు. ఇది వారి అభిరుచిలోను, జీవన శైలిలోనూ స్పష్టంగా కనిపిస్తుంది. ధనస్సు రాశి వారి జీవితం ఒక నిరంతర యాత్ర. ఆ యాత్రలో స్నేహితులు కూడా ఉండాలి. ఆశలు ఉండాలి, అన్వేషణ ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఇదే వారి జీవిత తాత్విక. వారు కలలతో బతుకుతారు. కానీ ఆ కలలను వాస్తవికంగా మలచగల శక్తి కూడా వీరిలో ఉంటుంది. వారు ఒక సైద్ధాంతిక దృష్టికోణంతో చూస్తూ ఉంటారు. జీవితం అంటే ఒక పాఠశాలగా భావించి ప్రతి సంఘటన నుంచి గుణపాఠాలు నేర్చుకుంటారు. ఏ ఓటమిని వారు ఓటమిగా భావించరు. అది ఒక పాఠంగా తీసుకుంటారు. ధనస్సు రాశి వారు వ్యాపారంలో దూరదృష్టి కలిగిన వారు. వీరి ఊహాశక్తి మరియు గురుత్వం వల్ల వారు ఒక వ్యాపారాన్ని ముందుగానే అంచనా వేసి దానిలో ఉన్న లాభ నష్టాలను గుర్తించగలరు. వీరు ఏ రంగంలో ఉన్న విద్య, పబ్లిష్, ట్రావెల్, జ్యోతిష్యం, సాంకేతిక పరిజ్ఞానం ఇలాంటి రంగాలలో ఈ రాశివారు వెలుగు వెలుగుతారు. ఒక వ్యాపారంలో మనశ్శాంతి అవసరమని భావిస్తారు. కానీ లాభం కోసం ఎలాంటి అవినీతి, తప్పుడు మార్గాలను ఆశ్రయించరు. ఇది వారి నిజాయితీని సూచిస్తుంది. వీరు ఇన్వెస్ట్మెంట్ రంగంలో విజయం సాధించగలరు. Real estate, education consultancy, tourism business, book publishing వీటి ద్వారా మంచి ఆదాయం పొందగలుగుతారు. కానీ వారి అహంభావం కొన్నిసార్లు మంచి వ్యాపార భాగస్వామ్యాలను నష్టం చేయవచ్చు. అంతేకాదు, వారు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా ఓ పనిని నడిపించే ప్రయత్నం చేస్తారు. దీన్ని మానుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ధనస్సు రాశి వారు సహజంగా శక్తివంతులు. శరీరము, మనస్సు రెండింటినీ శక్తివంతంగా ఉంచే శక్తి గురుగ్రహం వల్ల కలుగుతుంది. వీరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చిన వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు.
వీరికి జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ సంబంధిత వ్యాధులు రావచ్చు. దీనివల్ల తినే ఆహారానికి ఎక్కువ శ్రద్ధ చూపాలి. ఆల్కహాల్, అధిక నూనె, తీపి తినే అలవాట్లు మానితే ఆరోగ్యం మెరుగవుతుంది. ప్రాణాయామం, ధ్యానం చేయడం వల్ల వీరికి శారీరక, మానసిక శక్తి పెరుగుతుంది. ఇవి చాలా ముఖ్యమైనవి. ధనస్సు రాశి వారు కుటుంబానికి పెద్ద పీట వేస్తారు. కానీ వారు ఎక్కువగా బహిరంగంగా ఆలోచించే వ్యక్తులు కావడం వల్ల కుటుంబ సభ్యుల భావోద్వేగాలను పట్టించుకోకుండా తానే తప్పనన్న భావన రావచ్చు. దీనివల్ల కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య అపార్థాలు కలగవచ్చు. అయినా కానీ వీరు ఒక గొప్ప పునరుద్ధరికలుగా మారతారు. మనసు మార్చుకొని తిరిగి ప్రేమతో వ్యవహరించగలరు. తల్లి తండ్రి పట్ల గౌరవం ఎక్కువగా ఉంటుంది. కానీ తమ విషయమై స్వేచ్ఛను కోరుకుంటారు. ధనుసు రాశి వారికి ఉద్యోగంలో ఎదుగుదల ఉన్నత స్థాయిలో ఉంటుంది. వీరు లీడర్లా ఉంటారు, అనుయాయుల్లా కాదు. వీరిలో లోపల ఒక బాస్ జీవించి ఉంటాడు. ఎప్పుడు ఎదగాలని, ఇతరులను దాటిపోవాలని తపన వీరిలో ఉంటుంది. కానీ వారు తమ విధానం వల్లే ఎదగాలనుకుంటారు, కానీ మిగతా మార్గాలలో కాదు. Education field, adventure tourism, multinational కంపెనీలు, అడ్వకసీ, మానవ హక్కులు, మానవ వనరుల విభాగంలో వీరు సూపర్ హిట్ కావచ్చు. కొన్నిసార్లు తొందరపడి ఉద్యోగాలు మారడం వల్ల నష్టాలు రావచ్చు. అవి జాగ్రత్తగా ఉండాలి. వీరికి శత్రువులు కూడా పుడతారు, కానీ ఎక్కువ కాలం ఉండరు. ధనుసు రాశి వారు నిజాయితీగా ఉన్న వారిలో ఉన్న అహంకారం లేదా ధైర్యత వలన ఇతరుల హితమైన మాటలు కూడా ఘర్షణగా అనిపించవచ్చు. ఇది కొన్ని మిత్రులను దూరం చేస్తుంది. కానీ ఒకసారి ఎవరినైనా స్నేహితులుగా తీసుకుంటే జీవితాంతం వారిని నిలబెట్టుకుంటారు. వారి మాటల్లో నమ్మకం ఉంటుంది. కానీ ఎవరికైనా మోసం చేసినట్లయితే వారిని శాశ్వతంగా నెగ్లెక్ట్ చేస్తారు. ఈ రాశివారు నువ్వు ఒకసారి నమ్మకం కోల్పోతే తిరిగి రారు అనే విధానాన్ని పాటిస్తారు. ధనస్సు రాశివారు ప్రేమను ఒక బంధనంగా కాకుండా ఒక ఆధ్యాత్మిక ప్రయాణంగా చూస్తారు. వారు తమ ప్రేమికుడిని ఓ మిత్రుడిగా భావిస్తారు. వారి ప్రేమను మేధస్సు ఉంటుంది, కేవలం శరీర సుఖం కాదు. అయితే ప్రేమలో సరదా, ప్రయాణాలు, జ్ఞానం పంచుకోవడం వంటివి ఉంటే మాత్రమే వారి ప్రేమ కొనసాగుతుంది. బలవంతపు నియమాలు, చెక్లు పెడితే వారు పరుగు తీయవచ్చు. ఎవరైనా ధైర్యంగా, నిజాయితీగా ఉంటేనే వారి జీవితం మొత్తానికి ఇష్టపడతారు. మోసం, అబద్ధం వీరికి అత్యంత అసహ్యకరమైన విషయాలు. వీరు డబ్బును సంపాదించగలరు, అది వారి గుణం. కానీ నిలబెట్టుకోవడం వీరికి కష్టమే. వారు ఒకవేళ ఖర్చులు చూసుకోకపోతే అప్పులు వేగంగా పెరిగిపోతాయి. వీరి డబ్బు ఎక్కువగా ప్రయాణాలు, ధారాళమైన బహుమతులు, జ్ఞాన సాధనలు ఖర్చు అవుతుంది. ఆదాయ మార్గాల గుండా ప్లానింగ్ లేకుండా ఫలితం ఉండదు.
ధనం నిలుపుకోవాలి అంటే కుటుంబ సభ్యులతో కలిసి ఆర్థిక నియంత్రణ పాటించాలి. కొంత భాగం ధర్మ కార్యాలకు వినియోగిస్తే గుణం బాగా మారుతుంది. ఈ జూన్ మీకు శుభాలు, వ్యాపార విజయాలు వస్తాయి. కానీ ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాలు జాగ్రత్తగా చూసుకోవాలి. గురు ప్రభావం బలంగా ఉండడం వల్ల ఉత్తర దిశలో ప్రయాణాలు చేస్తే శుభం. జూన్ నెల ముఖ్యమైనదిగా ఉంటుంది. వ్యాపార నిర్ణయాలు తీసుకునే ముందు ఒక మంచి గురువు లేదా పెద్దల సలహా తప్పనిసరి. ప్రేమలో ఓపికగా వ్యవహరించండి. అసలు గొడవకు దిగకండి. దేవతారాధనలో శనిదేవుని పూజ, గురు పూజ ఉత్తమమైన ఫలితాలను ఇస్తాయి. ఈ రాశిలో పుట్టిన ప్రముఖులు వోల్ట్ డిస్నీ, వార్టిక్ జలఫ్సిస్, గౌతమ్ లాంటి వారు ఉన్నారు. వీరంతా ధైర్యం, సృజనాత్మకత, గ్లోబల్ ఆలోచన విధానం మరియు ప్రయాణాల పట్ల పక్వతో నిలిచిన వారే. భారతదేశంలో సైతం ధనుసు రాశి ప్రముఖులు అనేక మంది ఉన్నారు. వారు కూడా ఓ లీడర్గా ఎదిగి ఉండడం ఈ రాశి వారి విధానం, గమ్యం, గురుత్వాన్ని నిరూపిస్తుంది. ధనుసు రాశి వారు కలలతో బతికేవారు. కానీ ఆ కలలను వాస్తవాలుగా మలచగల సామర్థ్యం కలవారు. నిజాయితీ, గురుత్వం, నిదానం, ధైర్యం, ప్రేమ ఇవన్నీ కలిసి ఉన్నవారే ధనుసు రాశివారు. ఈ జీవితం అనేది ఒక యాత్ర అయితే ధనస్సు రాశి వారు దానికి జ్ఞానరస సారథులు. ఈ మూడు రోజులు ఆరు ఏడు ఎనిమిది ఈ మీ జీవితాన్ని పునర్నిర్మించే జీవితమైన ముఖ్యమైన ప్రత్యేకత ఉంది. వి ఒకవైపు గురుగ్రహం మీకు రాశికి ఆశీర్వాదం ఇయ్యగా, మరోవైపు చంద్రుడు మీ మనసులో నిదానమైన భావాలను, జల ప్రవాహాన్ని ప్రారంభించబోతున్నాడు. ఈ మూడు రోజులు ధనస్సు రాశి వారికి మార్గదర్శకాల వలె మారబోతున్నాయి. జూన్ ఆరు ఈ రోజు ఉదయం ప్రారంభమే మీకు ప్రశ్నలతో ఉంటుంది. మీరు కొంత అనిశ్చితతో బతికిన అనుభూతి కలుగుతుంది. కానీ ఇది ఒక పెద్ద మార్పుకు సంకేతం. ఒక కొత్త ఉద్యోగ అవకాశం మీకు మెయిల్ రూపంలో రావచ్చు. మీకు పాత ప్రయత్నాలు పర్యవసానాలు ఈరోజు అర్థమవుతాయి. ఎవరో మీలోని ప్రతిభను గుర్తించి ఓ సహాయ హస్తం అందించబోతున్నారు. కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తిన సాయంత్రానికి అవి సానుకూలంగా మారడంలో పరిష్కారమవుతాయి. ఆరోగ్యపరంగా నీరసం ఉండవచ్చు. అందుకే తేలికపాటి ఆహారం, విరామం అవసరం. మీకు సహజంగా ఉన్న ధైర్యం ఈరోజు ఒక శక్తిగా పనిచేస్తుంది. జూన్ ఆరు ఈరోజు మీకు అంతర్గత బలం పెరుగుతుంది. మతపరమైన విషయాల్లో ఆకర్షణ పెరుగుతుంది. ఒక దేవాలయ సందర్శన, ఇంట్లో ఒక శాంతి కార్యక్రమం జరగవచ్చు. గతంలో మిమ్మల్ని దూరం చేసిన ఓ స్నేహితుడు లేదా గతిత భావాల మధ్య దూరమైన బంధువు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఇదే రోజు కొంతమంది ధనుసు రాశి వారు ప్రేమలో తీపి పరిణామాలను ఎదుర్కోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి వస్తాయి. ముఖ్యంగా మీ మాటలను జాగ్రత్తగా ప్రయోగించాలి. ఒక చిన్న మాట కూడా పెద్ద చర్చలకు దారితీయవచ్చు.
కానీ తెలివిగా మాట్లాడితే మీపై ఉన్న నమ్మకం రెట్టింపు అవుతుంది. శని యొక్క త్రుటిగా ఉండే అనుభవం ఈరోజు మీలోని తత్వవేత్తలు ఒక్కంటంగా మేలుకొనిపే రోజు అవుతుంది. జూన్ జూన్ ఏడు మీరు సూర్యోదయం నుంచే మీలో ఒక ప్రబలమైన నిర్ణయం పుడుతుంది. ఎప్పటి నుంచో మదిలో నిలిచి ఉన్న ఓ నిర్ణయం తుది రూపం దాలుస్తుంది. ఉద్యోగం మారాలా, బిజినెస్ ప్రారంభించాలా, సంబంధాన్ని కొనసాగించాలనే అసలు ప్రశ్నకు ఈరోజు సమాధానం లభిస్తుంది. మీలో ఉన్న గురుత్వం ఈరోజు బయటపడుతుంది. మీ పని ప్రతిభను గుర్తించిన ఒక పెద్దవారు మీకు అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. ఇది భవిష్యత్తుకు బలమైన అడుగు అవుతుంది. ఆరోగ్యంగా ఉన్న కొంత ఒత్తిడికి లోనవ్వచ్చు. ధ్యానం, మౌనవ్రతం వంటివి ఆధ్యాత్మిక ఉపాయాలు బాగా ఉపయోగపడతాయి. ఈ మూడు రోజులలో మీ రాశిపై గురు మరియు చంద్రుడు కలిసి ఉన్న బలం వల్ల గురు మంత్రం రామ్ హ్రీం హ్రీం సహ గురువే నమః జపం చేయడం అత్యంత శుభప్రదం. మీలోని లోపాల్ని శుద్ధి చేస్తుంది. మీరు పాత బాధల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఈ రోజులలో శనిదేవుడికి నీలి వస్త్ర ధారణ చేయడం, నల్ల తిలాలు దానం చేయడం దోషాలను తగ్గిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలపై ఈ మూడు రోజులలో చర్చలు జరుగుతాయి. ఓ ఇంటర్వ్యూ లేదా అపాయింట్మెంట్ ద్వారా ధన ప్రాప్తికి మార్గం సిద్ధమవుతుంది. కానీ అంతే వేగంగా ఖర్చులు కూడా వస్తాయి. నూతన వస్తువు కొనుగోలు లేదా ట్రావెల్ ప్లాన్తో ఖర్చు అవుతుంది. అయినా అది మానసికంగా ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి భయపడకండి. గతంలో అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ ఉన్నవారికి ఈ మూడు రోజుల్లో ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది. నిన్నటి దాకా మాట్లాడని వారు కలుస్తారు. కుటుంబంలోని చిన్నవారితోటే సాన్నిహిత్యం పెరుగుతుంది. జూన్ ఎనిమిదిను ఈరోజు బంధాలని మలిచే రోజులుగా చేసుకోవచ్చు. ప్రేమలో ఉన్నవారు ఒక కొత్త అవగాహనకు వస్తారు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఈరోజు ముఖ్యమైనవి. ఎవరు కొత్తగా మీపై మనసు పెట్టి ఉంటే అది సిగ్గుతో బయటపడకపోయినా మీరు అనుభవిస్తారు. ప్రేమలో నిజాయితీతో మాట్లాడితే భవిష్యత్తు బలపడుతుంది. వివాహ విషయాలలోనూ శుభ సూచనలు లభించగలవు. ఉద్యోగ మార్పుకు దరఖాస్తు పెట్టిన వారు ఈ రోజులలో ఇంటర్వ్యూస్ కాల్స్ పొందవచ్చు. కొంతమందికి పాత బాస్ లేదా సహచరులు మళ్ళీ సంప్రదించవచ్చు. ఓ చిన్న సహకారం మీకు పెద్దగా దారి చూపుతుంది. శ్రమించేవారు, తెలివిగా వ్యవహరించేవారు ఈ రోజులలో ఎదుగుతారు. ఈ జూన్ ఆరు రెండు వేల ఆరు ఏడు ఎనిమిది తేదీలలో కొత్త జీవితంపై మార్గదర్శకాలు తెరుస్తాయి. పాత బాధల నుండి బయటపడే సమయం ఇది. మీరు ఒక యాత్రికుడుగా, నడుస్తున్న యాత్రుడు, గురుత్వశీలిగా ఈ మూడు రోజులలో మీ నిజమైన శక్తిని మేలుకొల్పే అవకాశం ఉన్నది. ధనుసు రాశి వారికి ఈ మధ్యకాలంలో కొత్త ఆర్థిక ఒప్పందాలు కూడా మీకు ఆ స్థితి పూర్తిగా మారబోతుంది.
జ్యోతిష గణనల ప్రకారం చంద్రుడు, గురుడు మరియు బుధుడు కలిసి మీ రాశిపై ధన ప్రాప్తికి దారితీసే నక్షత్ర గమనంలోకి ప్రవేశించబోతున్నారు. ఇక ముందు మీరు ఆర్థికంగా నిలబెట్టి నాలుగు మార్గాలు ఇలా ఉంటాయి. ముందుగా మొదటి శుభవార్త ఏమిటంటే, మీరు ఎవరికి అప్పు ఇచ్చి మర్చిపోయారా? లేదా ఏదైనా డబ్బు తిరిగి వస్తుందేమో అని చెప్పి తారసపడుతున్నారా? ఇప్పుడు ఆ డబ్బు తిరిగి రావడానికి సమయం వచ్చేసింది. గతంలో మీకు చేసుకున్న హామీకి మించిన విలువతో ఆ డబ్బు తిరిగి వస్తుంది. ఇది స్నేహితులు, సోదరులు, సహచరులు ఎవరి నుంచైనా కావచ్చు. కానీ అది మీ చేతికి చేరడం ఖాయం. ఈ ధనుసు రాశి ఆర్థిక న్యాయం తెస్తుంది. జీవితంలో స్థిరత్వాన్ని ఇస్తుంది. ఒకటే, పాత బాకీలు తిరిగి వస్తాయి. గతంలో వరమవుతుంది. ఇదే అసలు ఆశ్చర్యకరం. మీరు గతంలో ఇచ్చిన అప్పులు, చిరునామాలు మర్చిపోయిన వారు లేదా ఎవరైనా చేసిన హామీలు అన్నీ ఇప్పుడు తిరిగి వస్తున్నాయి. కొన్ని సంవత్సరాల క్రితమే ఇచ్చిన డబ్బు ఇప్పుడు మీ బ్యాంకుల ఖాతాలోకి చేరబోతుందా? ఈ ధనం మానసికంగా చాలా భరోసాలను ఇస్తుంది. ఇది నమ్మదగిన వ్యక్తుల వల్లే వస్తుంది. గురు దృష్టి ఈ మార్గాన్ని తెరిచి ఉంచింది. దీన్ని చూసి మీరు భగవంతుడిపైన విశ్వాసం మరింత పెంచుకుంటారు. రెండు శుభవార్త, మీరు కొంతకాలం క్రితం చేసిన ఏదైనా అదనపు పని, ఫ్రీలాన్సర్, కాంట్రాక్ట్, చిన్న బిజినెస్, రియల్టీ అమ్మకాలు వాటికి ఇప్పుడు అర్థం తెలుస్తుంది. ఆ చిన్న కృషికి ఇప్పుడు పెద్దగా ఫలితం లభిస్తుంది. మునుపు కనీసంగా గుర్తించని వారు ఇప్పుడు గుర్తించి ధన పరిహారం ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇది అద్భుతంగా నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. ఇంతకాలం దీనికోసం ఎదురు చూశాను అనిపించే స్థితి ఇది. వృత్తిపరంగా పనిచేసే ధనుసు రాశి వారు ఈ మధ్య తమ పనికి న్యాయం జరగటం లేదనే అనుభూతితో ఉన్నారు. కానీ ఆ పరిస్థితి వీరికి మారబోతుంది. మీ అధికారుల దృష్టిలో మీరు గుర్తింపు పొందుతారు. చిన్న షఫుల్ ద్వారా కొత్త రూల్ వస్తుంది. లేదా డిపార్ట్మెంట్ మార్పు ద్వారా ఇంకొంత జీతం పెరుగుతుంది. కొంతమందికి మాత్రమే శాలరీ బకాయిల రూపంలో డబ్బు లభిస్తుంది. మీ ఓపికకు ఇప్పుడు పరి పరిపూర్ణ ఫలితం వస్తుంది. ఆశించని కాందే కాదు, ఆలస్యంగా వచ్చిన ఆశీర్వాదం. మీరు శుభవార్త. ధనుసు రాశివారు ఉద్యోగం చేసేవారిలో ఉన్నత అధికారుల దృష్టిలో మీ శ్రమ, మీ పనితీరు ఎప్పుడు వెలుగులోకి వస్తుంటాయి. గతంలో మీరు అర్హులైన లభించని ప్రమోషన్స్ ఇప్పుడు వాయిదా పడకుండా రావచ్చు. ఇంకొందరికి మంచి హైట్, ఇంకొంతమందికి అలవర్స్ రూపంలో ఆదాయం వస్తుంది. అదృష్టంగా చెప్పాలి. దశలో మీరు పెట్టే ఒక సంతకం మీ జీవితాన్నే మార్చగలదు. ఆ ధనం మీ భవిష్యత్తుకి భద్రతను ఇచ్చే పునాది అవుతుంది. మీకు తెలిసిన కానీ మీరు తక్కువగా చూసిన ఓ టాలెంట్ ఇప్పుడు ఆదాయ మార్గంగా వెలగబోతుంది. ఇది ఫ్రీలాన్సింగ్, ఆన్లైన్ టీచింగ్, గృహ వ్యాపారాలు, యూట్యూబ్, ఆర్ట్, క్విల్ట్, హ్యాండీక్రాఫ్ట్ వంటి రంగాల్లో ఉండవచ్చు. కొంతమంది ధనుసు రాశి వారు చిన్న చిన్న ఆర్డర్లు పొందడం మొదలు పెడతారు. అది పెద్దగా ఫీల్ కాకపోయినా అది మెల్లగా పెద్ద మార్గంగా మారుతుంది.
ముఖ్యంగా మీరు ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలని ప్రయత్నం చేస్తే ఈ మార్గం సులభంగా నిలుస్తుంది. ఇంకా శుభవార్త, మీరు సరిగ్గా ఊహించలేని దాంట్లో డబ్బు రావచ్చు. అది మీ టాలెంట్ ద్వారా. మీరు రాస్తున్న కథ, పాట, design, home business, YouTube, online ట్యూషన్లు ఇలా ఏదైనా చిన్న ప్రారంభం ఇప్పుడు ఆదాయంగా మారుతుంది. మీరు చేయగలిగిన పనిని ప్రపంచం గుర్తించబోతుంది. ఇది నా ఫేవరెట్ పని, డబ్బు కూడా వస్తుందా అని ఆశ్చర్యపోయే పరిస్థితి ఇది. ఈ మార్గం కొంచెం రహస్యంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల ద్వారా, పెద్దవారి సంపాదనలో నుంచి, లేదా ఒక పట్టుబడి ఉన్న స్థిరాస్తి ఇప్పుడు అమ్ముడయ్యే లాభాన్ని ఇస్తుంది. ఇది అమ్మవారి అనుగ్రహంతో మాత్రమే సాధ్యమవుతుంది. కొందరికి పెద్దల నుంచి వస్తున్న షేర్ రూపంలో కొంత డబ్బు రాబడుతుంది. ఇది జీవితంలో ఒకసారి మాత్రమే జరగగల సంఘటన. మీరు ఆశించని స్థితిలో ఇది మీ పాదాల దగ్గరికి వస్తుంది. ఇది పూర్తిగా భగవత్ అనుగ్రహం. ఈ నాలుగు మార్గాలు ఒకటి ఒకటిగా వేరువేరు కనిపించినా ఇవన్నీ కలిసినప్పుడు ఒకే మాట చెప్తాయి, ఇదే నీ సమయం. మీరు ఎంత శ్రమించారు, ఎంత సహించారు, ఇప్పుడు ఆ దేవుడు మీ జేబులో ధనం రూపం తలంపులా జార్చబోతున్నారు. ఆ ధనం సద్వినియోగం చేసుకుంటేనే అది నిలుస్తుంది. ధనం వచ్చినదే కాదు, దాన్ని నిలిపివేసే మీ శక్తి నిజమైన జాతక విజయం. ఈ నాలుగు చోట్ల నుండి వచ్చే ధనం చిన్నదైనా సరే అది మీ జీవితానికి పునాది వేసే బిందువు అవుతుంది. మీరు గతంలో అనుభవించిన బాధలు, నష్టాలు అన్నీ క్రమంగా తగ్గిపోతాయి. మీరు చేసిన ధైర్యవంతమైన నిర్ణయాలు ఇప్పుడు మీకు కనక మాణిక్యాలుగా ఫలిస్తాయి. ఇదే సమయం, ధైర్యంగా ముందుకు సాగండి. ఈ నాలుగు ధన మార్గాల వల్ల మీరు స్థిరత, సంతోషం, విజయం సంపాదించగలరని ఆశిద్దాం. ఈ నాలుగు మార్గాల్లో మీకు ఏ మార్గం ఎదురవుతుందో మీరు ముందుగా ఊహించలేరు. కానీ ఒకసారి వస్తే మీరు గుండెల్లో ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడితే కామెంట్ చేసి మీ అనుభవాన్ని పంచుకోండి. మరింత శక్తిదాయకమైన జ్యోతిష్య వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు దాన్ని చూసినందుకు ధన్యవాదాలు. శుభం భూయాత్.